సంబంధించి.
Polavaram project twenty twenty seven నాటికి పూర్తి చేస్తానన్న సీఎం చంద్రబాబుపై వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నలు సంధించారు. రెండు వేల పంతొమ్మిది వరకు తరచూ పోలవరాన్ని సందర్శించిన చంద్రబాబు ఇప్పుడు ఎందుకు వెళ్లడం లేదని ఆయన ఎద్దేవా చేశారు. అప్పట్లో కమిషన్లు వసూలు చేసుకోవడానికి, లెక్కలు చూసుకోవడానికి వెళ్లారా అని విమర్శించారు.
ఏంటి కాదయ్యా, బాల బా మిరాయి దానికి రేట్లు పెంచలేదే. మీకు విషయం తెలుసా, నేను పది సినిమా చూస్తాంట, మిరాయికి నూట యాభైకి ఇచ్చారు. మిరాయి చాలా అద్భుతంగా ఉంది, మరి దానికి పెంచలేదే. చాలా గ్రాఫిక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. సరే, దానికి ప్రచారం లాగా ఉంటుంది నేను చెప్తే, నేను చూసి వచ్చా, అద్భుతంగా ఉంది, దానికి పెంచలేదు అబ్బాయి. అంటే ఉప ముఖ్యమంత్రిగా నటిస్తే బాగా పెంచుతారా? నాకు అర్థం కాల. సో పెంచడానికి కూడా ఒక హై బడ్జెట్ మూవీస్కి పెంచుకుంటే తప్పు లేదు, నేను కాదంటలా. కానీ ఉప ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఏంటి అంటున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, విస్తృతంగా ప్రజలు చూడటం వల్ల డబ్బులు రావాలి తప్ప తక్కువ మంది చూసినా ఎక్కువ డబ్బులు రావాలనుకోవటం తప్పు. సినిమా హిట్ అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి, సినిమా ఫ్లాప్ అయినా కూడా పీక్ తినేద్దాం అనుకుంటే తప్పు. ఇది అధికార దుర్వినియోగం. నీతి నిజాయితీగా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయటం మంచిది కాదు. ఎందుకంటే ఆయన చెబుతున్నాడు కదా నీతి నిజాయితీ అని, అందుకని చెబుతాను నేను. ఆయన నీతిగా ఉన్నాడో నిజాయితీగా ఉన్నాడో ఈ వెయ్యి రూపాయల టికెట్ దగ్గర అర్థమైపోయింది మనకి, ఇంకెక్కడ అవసరంలా. అదేమంటే మా జనసేన వాళ్ళు మా మీద పడతారు, ఇలా బోండా ఉమా మీద పడాను, మా మీద పడే ఉపయోగం చెప్పండి. బోండా ఉమా సాక్షాత్తు జన సైనికుల్ని, జనసేన నాయకుణ్ణి అందుబాటులో ఉండటం లేదని చెప్పేశాడు. అంతే, ఫినిష్ అయిపోయా. ఇంకా కూటమి ఎమ్మెల్యేని చెప్పాడు. మేము చెప్తే మళ్ళీ మా మీద పడి ఏడుస్తారు.